ఇంత చేసినా ఆడపిల్లవని వదిలేస్తున్నాను. ఇంకొక్కసారి నా బిడ్డ జోలికి వచ్చినా, నా కంట పడినా ఊరుకోను పో అని ఆనంద సమీరకు వార్నింగ్ ఇస్తుంది. ఇక షమీర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంద దర్శన్ లేస్తాడేమోనని దర్శన్ని లేపటానికి ప్రయత్నం చేస్తుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. దర్శన్ ఇంట్లో నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు దర్శన్కి శరణ్య దర్శన్ హోటల్కి వెళ్ళటం, అక్కడ అనుకోకుండా రౌడీలు షమీరను అటాక్ చేయడం, రౌడీలతో ఫైట్ చేయడం, షమీరను ఇంటి వరకు డ్రాప్ చేయడం, ఇదంతా కూడా కలలో కనిపిస్తూ ఉంటుంది. నిద్రలో నుంచి సడన్గా దర్శన్ లేచి కూర్చుంటాడు. ఎదురుగా ఆనంద ఉంటుంది. ఆనందను చూసి దర్శన్, అమ్మా నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు అని అడుగుతూ ఉంటాడు. నా స్థానం ఇదే దర్శన్, కానీ నీ స్థానం ఎక్కడ, నువ్వు ఏం చేస్తున్నావు అని ఆనంద దర్శన్ని అడుగుతూ ఉంటుంది. అమ్మా అది నువ్వు చెప్పినట్టే చేస్తున్నానమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నా ముందు నేను చెప్పినట్టే చేస్తున్నావు, బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు చేయాలనుకుంది చేస్తున్నావు. షమీరను కలవద్దని చెప్పి శరణ్యనిచ్చి పంపిస్తే నువ్వు శరణ్యను హోటల్లోనే వదిలేసి సమీరతో కలిసి ఫామ్ హౌస్కి వెళ్ళావు అని ఆనంద చెప్తూ ఉంటే, అమ్మా నేను షమీరతో కలిసి ఫామ్ హౌస్కి వెళ్ళాను, కానీ కావాలని వెళ్ళలేదమ్మా, సరే నన్ను కావాలని హోటల్లో వదిలేలేదమ్మా, అసలు ఏం జరిగిందంటే అని దర్శన్ జరిగిందంతా కూడా ఆనందకు చెప్తూ ఉంటాడు. షమీరను తన ఫ్రెండ్ దగ్గర వదలటానికి వెళ్ళానని చెప్తున్నావు, షమీరను తన ఫ్రెండ్ దగ్గర వదిలి తిరిగి ఎందుకు రాలేదు దర్శన్ అని ఆనంద అడుగుతూ ఉంటుంది. షమీరను తీసుకొని వాళ్ళ ఫ్రెండ్ ఫామ్ హౌస్కి వెళ్ళేసరికి వాళ్ళ ఫ్రెండ్ లేదమ్మా, షమీరను అక్కడే వదిలేస్తే రౌడీలు మళ్ళీ ఎక్కడ అటాక్ చేస్తారో అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ వచ్చే వరకు వెయిట్ చేయమంటే వెయిట్ చేశానమ్మా అని దర్శన్ ఆనందకు చెప్తూ ఉంటాడు. నువ్వు ఇంత అమాయకంగా ఆలోచిస్తున్నావు ఏంటి దర్శన్, కానీ సమీర చాలా కన్నింగా ఆలోచిస్తుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. నా గెస్ కరెక్ట్ అయితే షమీరను రౌడీలు అటాక్ చేయలేదు, షమీరే కావాలని రౌడీలతో అటాక్ చేయించుకొని నీ కంటపడేలా చేసింది. నేను ఆ ఫామ్ హౌస్కి వచ్చేసరికి నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో తెలుసా అని ఆనంద దర్శన్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటే జరిగిందంతా కూడా ఆనంద దర్శన్కి చెప్తూ ఉంటుంది. షమీరా జ్యూస్లో టాబ్లెట్స్ కలపడం, నా జీవితం దర్శన్ నాశనం చేశాడని పోలీసులతో చెప్పటం, నాకు న్యాయం చెయ్యాలని నా దగ్గర మాట తీసుకోవాలనుకోవటం, ఇదంతా కూడా ఆనంద దర్శన్ కళ్లకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది. నేను రావటం కాస్త లేట్ అయి ఉంటే మీ అన్నయ్య రోహిత్ విషయంలో ఏం జరిగిందో నీ విషయంలో కూడా అలాగే జరిగుండేది. ఒకప్పుడు షమీరను దూరం పెట్టమని నీకు ఎందుకు చెప్పానో అర్థం కాకపోయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. ఇకపై షమీరను నువ్వు కలవటానికి వీల్లేదు, షమీరకు దూరంగా ఉండు, నీకు పెళ్లి కుదిరింది, ఇంకా వివరంగా ఏమైనా చెప్పమంటావా అని చెప్పి ఆనంద దర్శన్ని అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్కి అలా చెప్పి ఆనంద్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దర్శన్ జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఏదో ఆడపిల్లని చెప్పి సహాయం చేస్తే షమీర నన్ను చీట్ చేయటం ఏంటి అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక మరోవైపు వీల్ చైర్లో కూర్చొని ఉన్న లీలావతికి ప్రీతి పాలు తీసుకొచ్చిస్తుంది. మేడం ఇంకేమైనా కావాలా అని అడుగుతూ ఉంటుంది. ఫ్రూట్స్ కట్ చేసి ఉంచు, తర్వాత తింటాను అని చెప్పి లీలావతి ప్రీతికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక అతను వస్తాడు. అక్క ఏం ఆర్డర్ ఇస్తున్నావు అని లీలావతిని అడుగుతూ ఉంటాడు. ఫ్రూట్స్ కట్ చేయమని చెప్తున్నాను రా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. గుడిలో దేవుడికి ఈవిడికి టైం టు టైం జరిగిపోవాలి అని ప్రీతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏయ్ నాకు కూడా స్ట్రాంగ్గా ఒక కాఫీ కలుపుకురా అని చెప్పి ప్రీతికి అతను చెప్తూ ఉంటే ప్రీతి ఆలోచిస్తూ ఉంటుంది. ఏయ్ ఏం ఆలోచిస్తున్నావు అని అతను అడుగుతూ ఉంటే మేడంకి ఇంకేమైనా ఆర్డర్ చెప్తారేమోనని చూస్తున్నా అని ప్రీతి చెప్తూ ఉంటుంది. మా అక్క పాలు తాగిన తర్వాత అరగంట వరకు ఏమీ తిందు వెళ్ళు అని చెప్పి అతను చెప్పడంతో ప్రీతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఆనంద లీలావతి దగ్గరకు వస్తుంది. అక్క ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది ఆనంద, కాకపోతే లేచి నుంచోలేకపోతున్నాను అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు లేచి నువ్వు పరిగెత్తాలా, ఏం చేయాలి, అరవకుండా కూర్చోవచ్చు కదా అని కోటేశ్వరరావు లీలావతిని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు రాజేశ్వరరావు, ఆనంద దర్శన్ ఎక్కడికి వెళ్ళాడు, నిన్నంతా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని అందరికీ ఫోన్ చేశావు, కంగారు పడిపోయావు అని అడుగుతూ ఉంటాడు. అల్లుడంటే అక్కకు కేరింగ్ ఎక్కువ కదా బావా, అందుకనే అల్లుడు గురించి కంగారు పడ్డట్టుంది. వాడు నా అల్లుడు, నా అల్లుడు ఎక్కడికి వెళ్ళడు అని చెప్పి వచ్చిన అతను రాజేశ్వరరావుతో చెప్తూ ఉంటాడు. అవును ఆనందా, రేపు పసుపు దంచే ప్రోగ్రాం ఉంది కదా, దాని ఏర్పాటు చేశావా అని లీలావతి ఆనందను అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ కార్యక్రమాలేవి వద్దనుకుంటున్నామక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది. అదేంటి ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. కొన్ని రోజులు పెళ్లి వాయిదా వేద్దాం అనుకుంటున్నామక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది. పెళ్లి వాయిదా వేయటం ఏంటమ్మా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. వదిన కాలు సరిగా లేదు కదా అన్నయ్య, వదిన చేతుల మీద దర్శన్ పెళ్లి జరిపించాలని ఆనంద్ అనుకుంటున్నట్టుంది, అందుకే పెళ్లి వాయిదా వేయాలనుకుంటుందేమో అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆనంద, దర్శన్ పెళ్లి నా చేతుల మీద జరిపించాలనుకుంటున్నాను, కానీ నా గురించి వాడి పెళ్లి వాయిదా వేయటం కరెక్ట్ కాదు. నా కొడుకు పెళ్లి ఎలాగూ నా చేతుల మీద జరగలేదు, దర్శన్ పెళ్ళైనా నా చేతుల మీద జరిపిద్దాం అనుకున్నాను, కానీ దేవుడు ఎలా చేశాడో చూసావా, ఇంకా మంచి చేశాడు అనుకోవాలి, కళ్ళు కనపడకపోతే పెళ్ళి చూడలేకపోయేదాన్ని అని లీలావతి చెప్తూ ఉంటుంది. అలాంటి మాటలేం మాట్లాడకండి వదినా అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. వారం రోజుల్లో మీ కాలు సెట్ అవుతుందిలే అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటే, మగ పెళ్లి వాళ్ళం కాబట్టి మనం పెళ్లి వాయిదా వేద్దాం అనుకుంటున్నాం, ఆడపెళ్లి వాళ్ళు పెళ్లి వాయిదా వేయటానికి ఒప్పుకుంటారా ఆనంద? ఆడపెళ్లి వాళ్ళు పెళ్లి కుదిరినప్పటి నుంచి పిల్ల మెడలో మంగళసూత్రం పడే వరకు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు. పెళ్లి జరిగే వరకు వాళ్ళ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఉంటారు. అలాంటప్పుడు 2 రోజుల్లో పెళ్లి పనులు మొదలవ్వాలి అనుకుంటున్న ఆడపెళ్లి వాళ్ళకు పెళ్లి పనులు వాయిదా వేద్దామంటే ఎంత కంగారు పడతారు. అలాంటి ఆలోచనలు చెయ్యకు ఆనంద, పెళ్ళి మనం అనుకున్న ముహూర్తానికి జరగాల్సిందే అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని ఆనంద భైరవి చెప్తుంది.
మనం అనుకున్న ముహూర్తానికి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టాలి, నేను కోరుకునేది అదే ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటే, నీ ఇష్టమక్క, సరే గాని మన ఇంటి కోడలికి ఏమైనా బంగారు వస్తువులు కొనాలా చెప్పక్క, కొనేద్దాం అని ఆనంద లీలావతిని అడుగుతూ ఉంటుంది. బంగారు వస్తువులు అనేసరికి గుర్తొచ్చింది లీలా, ఆ మధ్యన ఏదో నగ కనిపించట్లేదన్నావు అని కోటేశ్వరరావు లీలావతిని అడుగుతూ ఉంటాడు. అవునండి అని లీలావతి చెప్తూ ఉంటే, నగ కనిపించట్లేదా, ఏంటక్కా అది అని ఆనంద లీలావతిని అడుగుతూ ఉంటుంది. నిశ్చితార్థం రోజు మన కోడలికి పెట్టాలని నువ్వు బంగారు నగలు ఇచ్చావు కదా ఆనంద, వాటిలో ఒక నగ కనిపించట్లేదు అని లీలావతి చెప్తూ ఉంటుంది. బహుశా ఆ నగ పెళ్లి వాళ్ళకి ఇచ్చామంటున్నారు కదా, అమ్మాయి వాళ్ళ నగల్లో ఏమైనా కలిసిందేమో అని చెప్పి లీలావతి తమ్ముడు చెప్తూ ఉంటాడు. అవునక్క, ఒక్కసారి శరణ్య వాళ్ళను అడిగితే సరిపోతుంది కదా, ఒక్కసారి శరణ్యకు ఫోన్ చేసి అడుగు అని ఆనంద లీలావతికి చెప్తూ ఉంటుంది. ఒక నగ కోసం శరణ్య వాళ్ళకు ఫోన్ చేయడం అవసరమా ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఏమండి, ఒక్క నగ కాదు, ఆ నగను నాకు అత్తయ్య గారు ఇచ్చారు, నేను తిరిగి వాటిని శరణ్యకే కదా ఇవ్వాల్సింది, అలాంటప్పుడు శరణ్యను అడగటంలో తప్పేముంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే ఆనంద, శరణ్యకు నేను ఫోన్ చేసి అడుగుతాను అని లీలావతి చెప్తుంది. ఇక మరోవైపు గీత విశ్వనాథానికి కాఫీ ఇస్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శరణ్య, నీ ఫోన్ రింగ్ అవుతుందే అని గీత చెప్తూ ఉంటే శరణ్య ఫోన్ చూసుకొని పెద్ద అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి అత్తయ్య గారు ఇలా ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోకు. మొన్న నిశ్చితార్థం రోజు నీకు నగలు పెట్టాం కదా, ఆ రోజు ఒక నగ కనిపించట్లేదమ్మా, ఆ నగ మీ నగలో ఏమైనా కలిసిందేమో ఒకసారి చూస్తావా అని లీలావతి శరణ్యను అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఏమి అనుకోకు ఇలా అడుగుతున్నందుకు అని లీలావతి అంటూ ఉంటే, అంతా మనం అనుకున్నప్పుడు ఎలా అనుకుంటాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటుంది. అచ్చం మీ అత్తయ్య ఎలా అన్నదో నువ్వు కూడా అలానే అంటున్నావమ్మా, మీ ఇద్దరు ఒకటే అని లీలావతి చెప్తూ ఉంటుంది. నేను చూసి మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను అత్తయ్య గారు అని శరణ్య ఫోన్ కట్ చేస్తుంది. ఏంటమ్మా శరణ్య అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. మొన్న నిశ్చితార్థం రోజు అత్తయ్య గారు వాళ్ళు నగలు పెట్టారు కదా నాన్న అని శరణ్య అంటూ ఉంటే, ఆ పెట్టారు, బొమ్మకు పెట్టినట్టు పెట్టి అప్పటికప్పుడే గుంజేసుకున్నారు అని కాంచన అంటూ ఉంటుంది. నువ్వు కాసేపు ఆగు కాంచన, అయితే ఏంటమ్మా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. నానా, ఆ నగల్లో ఒక నగ కనిపించట్లేదంట, మన నగల్లో ఏమైనా కలిసిందేమో కనుక్కోమని అత్తయ్య గారు చెప్పారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మో అమ్మో, మనల్ని దొంగ వాళ్ళని చేశారా, మనం దొంగతనం చేశాం అంటున్నారా, అసలు వాళ్ళ ఇంటి కోడలే కదా, ఒక నగ పొరపాటున వచ్చిందేమో, వాళ్ళు తిరిగి అడగాల్సిన అవసరం ఉందా, వెంటనే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటే బాగుంటుంది. వసే శరణ్య, కూటికి గతి లేని వాడిని చేసుకున్నా కూడా నిన్ను చక్కగా చూసుకుంటాడు, ఈ డబ్బున్న వాళ్ళని మాత్రం అసలు పెళ్లి చేసుకోకూడదే, వెంటనే ఆవిడకు ఫోన్ చేసి ఈ పెళ్లి క్యాన్సిల్ అని చెప్పు అని కాంచన శరణ్యకు చెప్తూ ఉంటుంది. కాంచన, నువ్వు ఆగుతావా? అమ్మ శరణ్య, వాళ్ళు డబ్బులున్నోళ్లే కానీ డబ్బు మనుషులు కాదమ్మా, మనుషులకే విలువిస్తారు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.